కార్తీక పురాణం 21వ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యంగా పురంజయుడు అనే రాజు గురించి ఉంటుంది. పురంజయుడు కార్తీక ప్రభావము నెరుంగుట. కార్తీక పురాణంలోని 21వ అధ్యాయం ప్రధానంగా పురంజయుడు అనే రాజు తన రాజ్యాన్ని కోల్పోవడం మరియు అత్రి మహాముని ఉపదేశం ద్వారా కార్తీక మాసం యొక్క మహిమను తెలుసుకోవడం గురించి వివరిస్తుంది. యుద్ధంలో అపజయం. పురంజయుడు అనే రాజుకు కాంభోజాది రాజులతో భీకరమైన యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో పురంజయుడు ఓడిపోయి తన రాజ్యాన్ని శత్రువులకు కోల్పోతాడు. అపజయంతో చింతించి కృంగిపోయిన పురంజయుడిని అత్రి మహాముని ఓదార్చి అతనికి హితబోధ చేస్తారు. అత్రి మహాముని ఉపదేశం. అత్రి మహాముని పురంజయుడితో జయాపజయాలు దైవాధీనాలు. నీవు అధర్మ ప్రవర్తనతో మరియు దుష్ట సహవాసంతో ఉండడం వలనే నీకు ఈ అపజయం కలిగింది అని చెప్తారు. అపజయానికి చింతించకుండా శత్రువులను జయించి తిరిగి రాజ్యం పొందాలంటే కార్తీక మాసంలో శ్రీమన్నారాయణుడిని సేవించాలి అని ఉపదేశిస్తారు. కార్తీక పౌర్ణమి వ్రతం. మహాముని పురంజయుడితో, ఇది కార్తీక మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన కార్తీక పౌర్ణమి. కాబట్టి రేపు నీవు తప్పకుండా స్నానం, దానం, జపం వంటి నిత్యకర్మలను ఆచరించాలి. దేవాలయానికి వెళ్ళి దీపారాధన చేసి భగవన్నామస్మరణ చేస్తూ నృత్యం చేయాలి అని చెప్తారు. ఈ విధంగా కార్తీక పౌర్ణమి వ్రతాన్ని ఆచరించడం వలన శ్రీహరి సంతోషించి పుత్ర సంతానాన్ని అనుగ్రహించడమే కాక శత్రువులను జయించడానికి చక్రాయుధాన్ని కూడా ప్రసాదిస్తాడు. అలా చేసినట్లయితే పురంజయుడు పోగొట్టుకున్న రాజ్యాన్ని తిరిగి పొందగలడని అత్రి మహాముని భరోసా ఇస్తారు. ఈ విధంగా వశిష్ఠులు జనక మహారాజుకు అగస్త్య మహాముని అత్రి మహామునుల సంవాదమును గురించి చెబుతూ 21వ రోజు కథను ముగిస్తారు.